ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే ఇక మీకున్న శత్రు బాధలు ఏమైతే ఉన్నాయో ఈ శత్రు బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శత్రు బాధలు, శత్రు సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. శత్రువులు కూడా మీకు అనుకూలంగా మారతారు. అలాగే శత్రువులు అనుకూలంగా మారటమే కాకుండా శని బాధలు ఏమైతే ఉన్నాయో ఈ శని బాధలు కూడా పూర్తిగా, అంటే శత్రు శని బాధలు, శత్రు శని బాధల సమస్యలకి పూర్తి పరిష్కారం అయితే ఈ యొక్క వీడియోలో మీకైతే లభిస్తుంది. మరి దీనికి ఎలాంటి ఖర్చు ఉండదండి, ఎలాంటి శ్రమ, ఎలాంటి వ్యయ ప్రయాసాల ఖర్చు లేకుండానే మనం ఒక చిన్న మూలికా తంత్ర ప్రయోగం చేసుకోవటం ద్వారా మనకున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అయితే అవుతాయి. మరి నేను ఈ నిత్యం కూడా ఈ ప్రకృతిలో తిరుగుతూ ఇక్కడ మనకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే ఈ యొక్క తంత్రాలు, ఇవన్నీ కూడా ఈ రహస్యాల్ని నేను ఈ ఛానల్ ద్వారా పరిచయం చేస్తూ ఉంటాను. శత్రు సమస్యలకి, జీవిత జాతక సమస్యలకి, ఎన్నో రకాల సమస్యలకి నేనైతే మంచి పరిష్కార మార్గాలు చెప్తూ ఉంటాను. శత్రు సమస్యలు, ఈ సమస్యలు అనేవి ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఉన్నాయి. ధనం ఇచ్చో, పిల్లనిచ్చో, లేదా స్నేహంలోనో, బంధుత్వంలోనో, లేదంటే వృత్తిలోనో, వ్యాపారంలోనో ఏదో ఒక రకంగా శత్రు సమస్యలు అనేవి ప్రతి ఒక్కరిని చాలా చాలా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఈ శత్రు సమస్యలకి పూర్తి పరిష్కారం అనేది కొన్ని మూలికా తంత్రాల ద్వారా సాధ్యమవుతుంది. మరి ఈ మూలికా తంత్రాల్ని ఎవరైతే చేస్తారో, ఎవరైతే నమ్మి చేస్తారో, ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. వారికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, ఎన్నో పరిహారములు, ఎన్నో తంత్రాలు మీరు చేసి ఉండొచ్చు. కానీ ఒక్కసారి ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ మూలికా తంత్రాన్ని మీరు చేయండి. శత్రువు ఎంత బలవంతుడైనా, ఎంత మొండి వ్యక్తి అయినా, మిమ్మల్ని ఎంతకాలంగా ఎంతో ఇబ్బంది పెడుతున్నా కూడా శత్రు సమస్యలు, శని సమస్యలు పూర్తిగా పరిష్కారం అయితే అయిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. మీరు నమ్మకంతో చేయండి. నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ కామెంట్ని పరిశీలించి మీకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని మీకైతే నేను చెప్తాను. అంటే వీడియోలో పరిహారం అందిస్తాను. ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. మీకున్న జీవిత సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవిత జాతక సమస్యలు అన్నీ కూడా మాయమవుతాయి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఇప్పుడు ఒక చెట్టును మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ చెట్టు అనేది నిలువెల్ల సమూలమంతా కూడా ఔషధోపయోగములే. ఇది ఒక శక్తివంతమైన చెట్టు.
ఈ చెట్టుకి ఎంతోమంది పూజలు చేస్తూ ఉంటారు. మనం పూజలు చేయడంలో తప్పేం లేదు. ఎందువల్లంటే కొంతమంది అనుకుంటారు, ఈ చెట్టుకి పూజ చేస్తే ఇన్ని సమస్యలు తీరుతాయా, ఈ చెట్టుకు పూజ చేస్తే మాకున్న బాధలు పోతాయా, శత్రు సమస్యలు తీరిపోతాయి అనుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆది నుంచి కూడా వృక్షాలనే పూజించమని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మన ఇంటి ముందు వేప చెట్లు ఉన్నా, మామిడి చెట్లు ఉన్నా పూజలు చేస్తూ ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు. మనం ఆ సంస్కృతిని కాలరాచం, అంటే ఆ సంస్కృతిని మనం మర్చిపోయాం కాబట్టి మనకి ఇన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మనం ఒక్కసారి మన పూర్వీకులు చేసిన పద్ధతుల్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్ళినట్లయితే మనకున్న సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయితే అయిపోతాయి. మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. ముందుగానే ఊహించి ఆలోచించి ఎన్నో రకాల పరిహారములు మనకి గ్రంథ రూపంలో, అలాగే కొన్ని నానుడి రూపంలో, అంటే వారి యొక్క మాటల్ని ప్రచారం చేస్తూ మనకు చాలా చెప్పి ఉన్నారు. ఇది చూడండి, వెంపల చెట్టు. ఈ చెట్టు లేని ప్రదేశం అంటూ దాదాపుగా ఏది ఉండదు. ప్రతి చోట కూడా వెంపల చెట్టు అనేది మనకు కనిపిస్తూనే ఉంటుంది. బీడు భూముల్లో, మాగాణి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, గ్రామాల్లో, ఇంటి చుట్టుపక్కల వెంపల చెట్టు బాగా కనిపిస్తూనే ఉంటుంది. మరి వెంపల చెట్టు అనేది శత్రు సమస్యలకు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరి ఈ చెట్టు నిలువెల్లా కూడా ఔషధోపయోగములే. ఎవరైతే వెంపల చెట్టుని తరచు కూడా పూజిస్తూ ఉంటారో, ఎవరైతే వెంపల చెట్టుని తరచు కూడా తాగుతూ ఉంటారో, ఎవరైతే వెంపల చెట్టుని దైవంలా భావిస్తూ ఉంటారో వారికి అన్ని శుభాలు జరుగుతాయండి. ఇది వాస్తవం, యథార్థం. అన్ని శుభాలే వాళ్ళకి. అశుభం అంటే అనేది పొరపాటున వారి యొక్క ఇంట ప్రవేశించదు. వారి జీవితంలో అశుభం అనేది పొరపాటున కూడా ఉండదు. అయితే ఈ వెంపల చెట్టు అనేది సాక్షాత్తు కాలజ్ఞానంలో కూడా దీని యొక్క ప్రస్తావన ఉంది. ఇంకా నేటికి కూడా కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే మూలికా వైద్యులు, అలాగే ఈ మంత్రగాళ్ళు ఉన్నారో, అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండేవాళ్ళు వైద్యం చేసే వాళ్ళు ఉంటారో, గురువులు ఉపాసకులు ఉంటారో వాళ్ళంతా కూడా ఈ వెంపల చెట్లకి నేటికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఎందువల్లంటే వెంపల చెట్టుని దైవంలా భావించి పూజ చేసిన వాళ్ళకి సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి మనకి ఈ ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే శనివారం రోజున, అంటే సహజంగా వెంపల చెట్టుని ఆదివారం పూజించాలని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ శనివారం రోజున ఎవరైతే ఈ శని సమస్యల కొరకు, శత్రు సమస్యల కొరకు రెండు కాంబినేషన్గా మనం ఒకేసారి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ శనివారం రోజున ఈ వెంపల చెట్లకి మనం పూజలు చేయవలసి ఉంటుంది. అంటే ఏదైనా ఒక చెట్టు, మీరు వెంపల చెట్టు సింగిల్గా ఉన్న చెట్టు చూసుకోండి, గుంపులు గుంపులుగా ఉన్న చోట కాకుండా వెంపల చెట్లు ఎక్కడైనా సరే ఇలా ఒంటరిగా సింగిల్గా ఉన్నట్లయితే మీరు ఆ చెట్టు వద్దకు వెళ్ళి ఆ మొదలు భాగం పాదు తీసి నీళ్లు పోసి వెంపల చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. శనివారం వెంపల చెట్టు యొక్క దాహాన్ని తీర్చడం అనేది చాలా మంచి శుభ పరిణామం. అది ఎప్పుడైతే మనం చేసామో ఆ రోజు నుంచే మన యొక్క సమస్యలని పూర్తిగా తొలగిపోవటం ప్రారంభిస్తాయి. తర్వాత వెంపల చెట్ల పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి ఈ యొక్క చెట్టు పైన. తర్వాత వెంపల చెట్టుకి మీరు ఇష్టంగా తినే పదార్థం, మీరు ఇష్టంగా తినే పదార్థం, దానికి తోడుగా ఇంకా రెండు ఏదైనా పదార్థాలని, మొత్తం 3 పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. మరి కొంతమంది ఇష్టంగా నీచు పదార్థాలు తింటూ ఉంటారు. అలాంటివి కాకుండా సాధారణంగా మనం ఏదైనా సరే గింజలు కానీ పలహారాలు కానీ ఇలాంటివి మీరు వెంపల చెట్లకి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత వెంపల చెట్టు యొక్క మొదలు భాగానికి శిరస్సు అనేది ఆనించి తర్వాత లేచి చెట్టుపై చుట్టూ కూడా కనీసం 11 ప్రదక్షిణలు చేయండి. 11 ప్రదక్షిణలు శనివారం రోజున 11 ప్రదక్షిణలు చేసి వెంపల చెట్టుని మీ యొక్క ఇంటి దైవంలాగా, ప్రతి ఒక్కరు కూడా ఇంటి దైవం ఉంటుందండి. ఎవరో ఒకరు శివుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఇలా పూజిస్తూ ఉంటారు. అక్కడ వెంపల చెట్టుని మీ ఇంటి దైవంగా భావించి ఈ చెట్టుకు ప్రదక్షిణ చేసి నైవేద్యాలు పెట్టండి. నైవేద్యాలు పెట్టిన తర్వాత ఈ వెంపల చెట్టు యొక్క ఈ చివరి యొక్క వేరు భాగాన్ని తీసుకొని దీన్ని ఒక రోజంతా పసుపు నీళ్ళలో నానబెట్టి దీనిని మీరు తీసుకొని దారంతో కట్టి, పసుపు కానీ ఎరుపు సిలుకు దారంతో కానీ కట్టి దీన్ని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టండి. తర్వాత క్రమం తప్పకుండా ప్రతి శనివారం కూడా వెంపల చెట్టుకి నైవేద్యం పెట్ట ఒక ఆనవాయితీగా మీరు చేసుకోండి. ప్రతి శనివారం వెంపల చెట్టుకి నైవేద్యం పెట్టడం అనేది మీకు కుదరినప్పుడు కనీసం మీ ఇంటి చుట్టుపక్కల ఏదైనా పచ్చని చెట్లు ఉంటే వాటికి నీళ్లు పోస్తూ ఉండండి. ప్రతి శనివారం కూడా నీళ్లు పోస్తూ ఉండండి. తర్వాత ప్రతి ఆదివారం కూడా మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే వేప చెట్టు ఉంది అంటే ఆ వేప చెట్టు ఉన్నా లేదంటే వేప చెట్టు రావి చెట్టు ఉన్నా ప్రతి ఆదివారం కూడా, ప్రతి ఆదివారం వేప చెట్టు రావి చెట్టు మొదలు భాగంలో మీరు నీళ్లు పోస్తూ అలాగే అక్కడ కొంచెం మీరు పసుపుని కుంకుమని గంధముని వేస్తూ మీరు పూజిస్తూ ఉండండి. ఈ రకంగా మీరు క్రమం తప్పకుండా ఎవరైతే ఈ పరిహారాన్ని మీరు చేస్తారో, అసలు శనివారం వెంపల చెట్టుకి నీళ్లు పోయడం అనేది శని సమస్యలకి శత్రు సమస్యలకి శాశ్వతమైన పరిష్కారం. ఈ రకంగా మీరు చేస్తూ ఉండండి. తర్వాత మీ యొక్క శత్రు సమస్యలు ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే, మిమ్మల్ని ఇంకా బాధ పెడుతూ ఉన్నట్లయితే ఒక మేడి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాల నాటుకోండి మేడి చెట్టుని. తర్వాత మేడి మొక్కని తెచ్చుకొని నాటుకోండి. తర్వాత ఆ మేడి మొక్కని మీరు ప్రతిరోజు కూడా మీ యొక్క అవకాశాన్ని బట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట మేడి మొక్కని మీరు తరచు కూడా తాగుతూ ఉండండి. ఎప్పుడైతే మనం మేడి మొక్కను తాగుతూ ఉంటామో, మేడి వృక్షం ఉంటే ఇంకా చాలా మంచిది. ఆ మేడి వృక్షంలో ఉన్న, మేడి మొక్కలో ఉన్న శక్తి, పాజిటివ్ శక్తి, దైవశక్తి. ఎప్పుడు మేడి చెట్టులో దైవశక్తి కొలువై ఉంటుంది.
ఆ మేడి చెట్టులో ఉన్న దైవశక్తి మీలోకి ప్రవేశిస్తుంది. ఆ క్షణం నుంచి శత్రువులు ఎవరైతే మిమ్మల్ని చూశారో వాళ్ళే వెనకడుగు వేస్తారు. ఇంకా చెప్పాలంటే శత్రువులు మీతో స్నేహపూర్వకమైన వాతావరణం కోరుకుంటారు. ఎవరైతే చెట్లకి నైవేద్యాలు పెట్టి చెట్లని ప్రేమిస్తూ ఉంటారో వారిలో దైవశక్తి కొలువై ఉంటుంది. దైవాన్ని చూసినప్పుడు నమస్కారం పెట్టాలనిపిస్తుంది, దైవాన్ని చూసినప్పుడు దగ్గర అవ్వాలనిపిస్తుంది. అలాగే దైవశక్తి మీలో ఉన్నప్పుడు శత్రువు ఎవరైతే ఉన్నారో వారు మీతో చాలా ప్రేమగా ఉంటారు, మీతో చాలా అనుకూలంగా ఉంటారు. దైవం ఉన్న చోట శని సమస్యలు కూడా పూర్తిగా పరిష్కారం అయితే అవుతాయి.